ఇట్లా పోయి రెండు కొండల సందుల మధ్యలో పోవాల మనము.
ఓకే ఓకే,
ఇంకా చాలా దూరం పోవాల. అక్కడ రెండు కొండలు కనిపిస్తున్నాయి, ఆ కొండ సందులో పోవాల.
ఓకే రా. మరి ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఇంకా మేము వచ్చింది ఇంకా 20%. ఇంకా చాలేనా వస్తున్నాయి
అక్కడ దాంట్లో అక్కడ నీళ్ళు
అక్కడ వస్తా ఉన్నాయి చూడండి. ఇప్పుడు
ఆ నీళ్ళు వస్తున్నాయి
చూడండి, ప్రకృతి సహసిద్ధంగా మరి బీర్బుద్దన అంట దాని పేరు. మళ్ళీ అన్న వాళ్ళు మరి ఆ దేవుని ఆశీర్వాదం కోసం వెళ్ళేటప్పుడు అక్కడ చూసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దారిలో నీళ్లు దొప్పికై తాగేవాళ్ళు. మరి ముఖ్యంగా నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ పరిధిలో ఉన్నటువంటి కాలసముద్రంలో ఉన్నాము. మరి ఇక్కడ మనకి ఆధ్యాత్మిక ప్రదేశం అనేటువంటిది చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం, ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి మరి మనకి మునేశ్వరుడి కొండ అనేటువంటిది ఉందండి. మరి ఈ మునేశ్వరుడి కొండ సందర్శించాలని చాలా రోజుల నుండి కూడా మన న్యూస్ తరఫున అందరూ ప్రేక్షకులు కూడా అడుగుతున్నారు. భావి ప్రపంచానికి చూపించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మేము మునేశ్వరుడి కొండకి కాళసముద్రం నుండి దాదాపు 4 కిలోమీటర్లు కొండ ప్రాంతంలో ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడినటువంటి ఆ యొక్క మునేశ్వరుని, ఈశ్వరుని, అక్కమ్మ గారి యొక్క ఆశీర్వాదం కోసం వెళ్తున్నాము. దాంట్లో భాగంగా కొన్ని తరాలుగా ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, మరి అక్కడ మునేశ్వరుడి కొండలో ఆడ బాగోగులు చూసుకున్నటువంటి వ్యక్తి మరి అన్నగారు ఉన్నారు. అన్న మీకు నమస్కారం అన్న.
నమస్కారం.
నీ పేరేం పేరు?
చిన్నారెడ్డి. కమతం కొండన్న కొడుకు. మా నాయన పేరు కొండన్న, నా పేరు రెడ్డి చిన్నారెడ్డి.
మీరు కాలసముద్రమేనా?
మాది కాళసముద్రం.
అన్న, ఇక్కడ దగ్గరలో మునేశ్వరుడి కొండ అని ఉందంట. మరి అక్కడ ఏమి ఆ చరిత్ర ఏమి, ఆ మునేశ్వరుడి కొండకి ఎలాగ వెళ్ళాలి? మాకు ఎలాంటే మేము కదిరి నుండి వస్తున్నాము.
ఓకే.
మరి చాలా మంది కదిరిలో కూడా చెప్పారు. వాళ్ళు ఏంటంటే శివరాత్రి రోజు వెళ్తే బాగుంటది అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత కొంతమంది మిత్రులను అడిగితే ప్రతి సోమవారము ఈ శ్రావణ మాసంలో కావచ్చు, శుక్రవారము బాగా అక్కమ్మ గారి దగ్గర జరుగుతుందని చెప్పారు.
సోమవారం శుక్రవారం జరుగుతుంది. వారాలలో కార్తీక పున్నానికి అట్లా భజనలు చేపిస్తా నేనే. నేను గుడి కట్టిన ఫస్ట్ పూర్వము మా తాతగాల కాలంలో అతన్ని ఎవరు నిలబెట్టిన దేవుడు అయితే కాదు, స్వయంగా అందరికి మా తాతగారు అందరు పోతా అంటే ఇట్లా ఆవులు తోలుకొని ఆ కొండకు పోతారు. ఆవులు గీవులు మా ఊరు నుండి తోలుకొని ఆ ఆవులు తోలుకున్నప్పుడు అతనికి బాగా మన గడ్డం పెంచుకొని కట్టి పొడుచుకొని ఏదన్నా వీళ్ళు వచ్చి మాట్లాడిచ్చాడు. మాట్లాడించిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఆయన రోజు ఉంటాడు, వెళ్ళిపోతాడు. ఆవిడ ఫోన్ ఇచ్చి మళ్ళీ అది ఇది అడగాలనుకుంటారు, మళ్ళీ కనపడుతుంటాడు. ఆ గుంటికి పూజ చేసుకుంటా ఆయన ఆ గుంట్లోకి వాళ్ళు వింటే చేసుకుంటా చేసుకుంటా ఒట్టి కుంట, ఇప్పుడు మునేసిన కుంట, ఒట్టి కుంట వచ్చి బాగా భారీగా ఎక్కడా నీళ్లు లేనప్పుడు పొంగుతుంది. ఎక్కడ నీళ్లు లేవంటే అప్పుడు ఒట్టి కుంట పొంగుతుంది.
ఓకేనా, మీరు చెప్పింది ఆడికి పోయినాక ఇంకా కొద్దిగా విశ్లేషిద్దాము. మరి మాకి ఆ గమ్యస్థానానికి చేరేకి మాకు మీరు సహకరించాలి.
అయ్యా, మేము లక్షణంగా వస్తాము.
ఓకే,
మీకు ఎంత పనే చేసినా మీకే.
టైర్లో మన్ను అయితే ఇరుక్కుందండి, చూడొచ్చు మా హరియన్న.
కొన్ని తెలియాలంటే కొన్ని వదులుకోవాలి, చూపించాలి ప్రేక్షకులకి, అది ఎంతటిదైనా. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మనం చూపించబోయేటువంటిది చారిత్రాత్మకమైనటువంటిది. మరి అందరికీ ప్రాంతం వాసులకు తెలుసు కానీ బాహ్య ప్రపంచానికి తెలియదు కనుక ఆ యొక్క సాహసోపేత యాత్రలు భవిష్యత్తులో కూడా మేము ఎక్కడైనా సరే మీకు తెలిసినటువంటి దేవస్థానాలు కావచ్చు, హిస్టారికల్ ప్రదేశాలు కావచ్చు, మరి అలాగే చారిత్రాత్మకమైనటువంటి కావచ్చు, ఏంటివన్నీ ఉన్నా కూడా మాకు తెలియజేయండి. మా నెంబర్లు కూడా పెడతాము. మా మిత్రుడు సికేఎస్ కావచ్చు, నేను కావచ్చు, మరి మాకు సంప్రదిస్తే భవిష్యత్తులో కూడా మీ ప్రాంతానికి కూడా వచ్చి ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఏవైతే దేవస్థానాలు కావచ్చు, హిస్టారికల్ ప్రదేశాలు కావచ్చు, మరి అన్నీ కూడా బాగా ప్రపంచానికి తెలియజేద్దాం. మన మిత్రులు చూడొచ్చు. మరి ఆడికి ఆడొక అతను ఉన్నాడు, కాలినడకన కొద్దిగా బండి ఇబ్బంది అవుతే కాలినడకన కూడా వస్తున్నాము. ఓకే, మరి ఈ ప్రదేశం మనం ఒకసారి గమనించు. ఇంత మునుపు బురదలో చాలా ఇబ్బంది పడాము. లోతుందేమో అని భయం అయ్యేసా కొద్దిగా. సోదరుడు విజ్ఞంగా ముందుకు వచ్చేసా.
వర్షం పడి పోయేసింది, ఇంకా తోలేం వాడికి. ఇట్లా పోయి రెండు కొండల సందుల మధ్యలో పోవాల మనము.
ఓకే ఓకే
ఇంకా చాలా దూరం పోవాల. అక్కడ రెండు కొండలు కనిపిస్తున్నాయి, ఆ కొండ సందులో పోవాల.
ఓకే రా. మరి ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఇంకా మేము వచ్చింది ఇంకా 20%. ఇంకా ఆ రెండు కొండలు కనబడుతున్నటువంటి ఆ రెండు కొండల మధ్యలోకి వెళ్ళామని చెప్తున్నారు రెడ్డప్పన్న వాళ్ళ కుమారుడు.
అవునా?
మరి చూడొచ్చు,
ఆ రెండు కన్ను
రెండు కొండల మధ్యలో ఆ యొక్క పరమేశ్వరుడు మనకి కనబడతాడు. మరి ఇంతకు మునుపు ఇబ్బంది పడాము, అందుకనే ముందు జాగ్రత్తగా అందరం దిగేసి బండ్లు నిర్విఘ్నంగా పోవాలి కాబట్టి ముందరికి. మరి వాటికి కూడా అంతా బురదమయం, రాత్రి విపరీతమైనటువంటి వర్షము.
స్వామి ఉన్నాడు, వెంకటరమణ స్వామి. ఏడా రాళ్ళు వీళ్ళు గుడి కట్టాలని.
ఉండు, మాట్లాడు. మరి ఇక్కడ వెంకటరమణ స్వామి దేవస్థానం అంటండి. మరి పోయేటప్పుడే అంతా నామాలవాడు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫస్ట్ ఆధ్యాత్మిక ప్రదేశం అంటే ప్రకృతి సహసిద్ధంగా ఈ ప్రాంతవాసులంతా కొలిచేటువంటి వెంకటరమణ స్వామి దేవస్థానం.
అవును,
ఉండు. అంతా కూడా ఘాట్ సెక్షన్.
ఆడ ఏందో చెప్తాడు అది కానీ తీసుకో.
ఇట్లా
ఇక్కడ వాటర్ లేనప్పుడు ఇక్కడ బిడిస్తే నీళ్ళు వస్తాయి, తాగుతుంటారు.
తీసుకోవాలా?
ఇంతకు ముందు పెద్దలు ఆవుల దగ్గరికి ఇట్లా వచ్చిన వాళ్ళంతా ఇక్కడ బిడుచుకుంటారు.
అదే ఈ సన్నదే, అది కాదు, ఇది దాంట్లో వస్తాయి.
ఇట్లా బిడిస్తే వాటర్ వస్తాయి.
ఇక్కడ ఈ నీళ్లు ఇప్పుడంటే వర్షానికి వచ్చినాయి, వర్షం లేనప్పుడు కూడా నీళ్ళు వస్తాయి ఇక్కడ.
ఎక్కడ లేని టైంలో కూడా ఇవి ఈడొస్తాయి. ఈడ బిడిస్తే మనకు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు ఆడ నీళ్లు ఆడ ఓటు ఉంది కదా, ఆ ఏడు బిరితే వస్తాయి అన్నమాట.
అది వేరు. ఇది ఎప్పుడు ఎక్కడ నిత్యం నీళ్ళు ఎక్కడ లేనప్పుడు కూడా ఇక్కడ
అవునులేండి.
హలో
వాటర్ బిడిస్తే మన గాలి పోకుండా బిడిస్తే ఇక్కడ వస్తున్నాయి చూడండి ఫోర్స్గా.
హలో
వస్తానే.
ఆ వాటర్ అనేది వస్తాయి ఇక్కడ. ఇంతకుముందు పెద్దలంతా ఆవులు తోలుకొని ఇక్కడ ఆవుల దగ్గరకు వచ్చి తాగినారనమాట.
అప్పుడు నీళ్ళు లేనప్పుడు ఈడ ఇక్కడ వస్తాయి, ఈడ బీర్దొన
ఎక్కడ నీళ్ళు లేని టైంలో ఇక్కడ వస్తాయి మనకి. దీన్ని బీర్దోన అంటారు.
బీరుపుదొన
బీరుపుదోన.
నీళ్ళు బీరిస్తే అట్లే వస్తాయి.
వస్తాయి.
వస్తానే ఉంటాయి.
ఇప్పుడు అంటే వర్షాకాలం, ఎండాకాలం కూడా
ఎక్కడ లేని టైంలో వస్తాయి.
ఇక్కడ
ఎక్కడ
ఎక్కడ మనకి నీళ్ళు కనపడినప్పుడు ఆ
ఎక్కడ లేని టైంలోనే వస్తాయి.
ఎప్పుడు ఎండల కాలంలో ఎక్కడ నీళ్ళు లేనప్పుడు కూడా
నీళ్ళు ఆడ బీరసల్లా, ఆడ ఆ రొంతలో బీరసల్లా.
ఆ టైంలోనే వస్తాయి.
ఇక్కడ బీడిస్తే నీళ్ళు వస్తాయంట.
ఇప్పుడంటే వర్షాకాలం ఊట కనుక్కోవచ్చు.
ఇప్పుడు అందుకు మనకు ప్రెజర్గా వస్తున్నాయి పైకి.
ఎండల కాలం అయితే బీడిస్తే వస్తాయంట.
ఎక్కడ ఉండవు, బీడిస్తే వస్తాయి.
ఈ ఈడ కూడా కొండవు, ఇక్కడ కూడా కొండవు, ఇది కూడా వెళ్ళిపోతుంది, ఈ ఓట కూడా కొండరు.
అక్కడ ఎక్కడ ఉండవు, దాంట్లో వస్తాయి.
మీరు ఇంతకుముందు చాలా సార్లు చూసినారా?
వర్షాకాలం కాబట్టి అంత నీళ్ళు వచ్చినాయి.
గమనించి
గమనించే తాగినాము
చాలా సార్లు
తాగినారా?
నీళ్ళు. మా పిల్లవాడు తక్కువ, నేను ఎప్పుడు ఊరావలు మేపినాము ఈ కొండల్లా.
మా నాన్న ఇక్కడ మేకలు మేపుకొని ఆవులు మేపుకొని ఆవులు కొండ అని అంటారు మా తాత పేరు అనమాట.
ఒక చుక్క నీళ్ళు లేనప్పుడు కూడా ఇక్కడ బీడిస్తే వస్తాయంట అట్లా.
ఆడుండవు నీళ్ళు. ఇప్పుడు కూడా మనం అన్ని చల్లెత్తే నీళ్ళు కనపడవు, బిడితే వస్తాయి అట్లా.
ఇక్కడ
ఆ రొంతలోనే
మా నాన్న ఆవులు మేపి అన్ని చేసినాడు.
అవును అవును.
ఆడదల్లరా, ఏడు తల్లి ఏడు ఏడ ఈ నీళ్ళు తల్లి చెప్తా, ఈ నీళ్ళు తల్లి ఆ చెత్త చల్లాలి బాగా పోతాయి.
మనకు చూపిస్తున్నారు.
అయినా వస్తాయి పా, ప్రెజర్ వస్తాయి,
అన్నీ ఓటు నీళ్ళు బిరిబిరి మళ్ళీ వస్తాయి, దొన బయట పడుతుంది కదా.
పడదాడ.
ఏంటి వాడు పడి తల చిన్నగా ఆయన మీద పడతాం.
చాలేనా వస్తున్నాయి.
అక్కడ దాంట్లో అక్కడ నీళ్ళు వస్తాయి చూడు, ఆ నీళ్ళు వస్తాయి చూడు
అక్కడ వస్తా ఉన్నాయి చూడండి ఇప్పుడు.
చూడండి, ప్రకృతి సహసిద్ధంగా మరి బీరుపుదొన అంట దాని పేరు.
చూడు
మళ్ళీ అన్న వాళ్ళు మరి ఆ దేవుని ఆశీర్వాదం కోసం వెళ్ళేటప్పుడు అక్కడ చూసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దారిలో నీళ్లు దొప్పికై తాగేవాళ్ళు.
దాంట్లోనే
మరీ ముఖ్యంగా ఇక్కడికి అడవి ప్రాంతం కాబట్టి మామూలు గొర్రెలు మేకలు మోపుకొని వచ్చేటువంటి వాళ్ళు కూడా ఇక్కడే భోంచేసి మరి బిరుపుదొనలో నీళ్లు తాగి ఎండల కాలంలో కూడా ఈ నీళ్ళు అన్నీ ఏం లేకపోయినా కూడా ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో ఈ ఊటలో పీడిస్తే పెదవులు పెట్టి రెండు పెదవులతో పీడిస్తే నీళ్లు మనం బాటిల్తో ఎలాగ తాగుతామో
ఓట వస్తుంది.
అట్లా
గ్లాస్తో ఎలాగ తాగుతామో అలాగ వస్తాయంట. బీరుపుదొన అంటారంట దీని పేరు.
ఇక్కడ మేమే అంతా మా నాన్న అంతా దారి చేయించి అంతా చేసుకుంటున్నాడు. మళ్ళీ మేము ఎంతమంది రానేది మాకు మేము వస్తామని మేము భజన వాళ్ళు పిలుచుకుని వారం వారం అట్లా భజన చేయించుకుని మాకు ట్రాక్టర్ పిలిచిపోయి ఇంకా బత్తాదులు అంతా వచ్చిన వాళ్ళంతా ట్రాక్టర్లు పిలిచిపోయి అక్కడ చూపించుకొని మళ్ళీ ఇంటి దగ్గర వదిలిపెడతాంటాం.
ఏ వారము?
సోమవారం
సోమవారం ఏదన్నా కార్తీక పున్నము
అంటే దానికి ఏమన్నా ఫీజు ఏమన్నా తీసుకుంటారా?
మేము అలా ఏం తీసుకోము.
అయ్యేం లేదు, మా డబ్బులే మేమే ఖర్చు
ఓకే
మేము మా డబ్బులే,
పెట్టుకుంటాం.
ఓకే, సంతోషం.
మేము మా నాన్న సొంత డబ్బులతోనే దారి చేయించినాడు మా నాన్న.
మాకు ఇంకా మా సొంతమే.
ఓకే
మేము దేవుని మీద వెళ్తాను.
ఇంకా మాకు ఏదన్నా కార్యం జరిగినప్పుడు కొందరు ఇస్తారు, ఇచ్చినారు దాతలు అయితే దండిగా ఇచ్చినారు.
ఇక్కడ
ఓకే ఓకే,
అప్పుడు మొన్న
ఏమైనా ప్రతిష్ట పెట్టుకున్నాడు, మేము 2000 మీరు 3000 వాళ్ళకేసి అన్నదానం చేయండి అని చెప్తా అంటారు, అట్లా చేస్తా
అవునులేండి.
ఇచ్చినారు, అట్లా చాలా మంది ఇస్తారు.
అంటారు, అట్లా ఇస్తున్నారు చాలా మంది.
ఓకేనా?
కానీ మొత్తం మెయింటెనెన్స్ అంతా మా నాన్న చూసుకుంటారు.
అంటే మీ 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 మొబైల్ నెంబర్ చెప్పండి.
9182101910 7799130632.
రెండు నెంబర్లు
మీ పేరు?
నా పేరు రెడ్డి శేఖర, మా నాన్న పేరు చిన్నారెడ్డి.
ఓకే
అన్న దగ్గరికి వచ్చేసినాం. ఆ కొండ తర్వాతే అంట,
నడుచుకొని పోదాం పాప స్వామి, యాడ ఎక్కి దిగేది ఎక్కి.
ఆ కొండ తర్వాతే అంట దగ్గరికి వచ్చేసినాము.
ఓకే.
మనము ఒకరిమే అయిందంటే అస్సలు పోలేము నువ్వు.
వీడియో. నిజమే సోదరా, మనమైతే మనం ఒక ప్రయోగం చేద్దాం అనుకున్నాం, కానీ దేవుడు సంకల్పము, ఆ మిత్రులతో మాట్లాడుతానే దానికి సంబంధించినటువంటి వ్యక్తులే రావడం అంటే మనకి చాలా కూడా యాదృచ్ఛికము.
అడ్రస్ తెలుసుకొని
అందులో దైవకార్యం కాబట్టి దైవం తలిస్తే మనం ఏదైనా సాధించవచ్చు అనేటువంటిది ఓ ఉదాహరణ ఇది మనము ఈరోజు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎలాంటే మేము చేయదలుచుకున్నటువంటి ప్రయత్నము ఇది భావి ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటి ఆకాంక్ష. మరి వెంకటేశ్వర సార్ అని కదిరిలో ఒక అతను ఉన్నాడు, ఆయన చెప్పాడు ఈ విషయము. మరి ఆ కార్యరూపము దాదాపు 3 నెలల నుండి మేము ప్రయత్నం చేస్తూ వస్తున్నాం, కానీ ఏ రోజు మాకు లభించలేదు. ఈరోజు శ్రావణ శుక్రవారము, అందులో మంచి దినము.
ఈరోజు శ్రావణ శుక్రవారము, వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మి వ్రతం.
మా మిత్రుడు కవీశ్వర్ కూడా చెప్తానే తక్షణం స్పందించి మిత్రుడు కూడా వచ్చాడు. యూట్యూబ్ ఛానల్ మిత్రుడు కూడా అగ్రికల్చర్ చేస్తుంటాడు. మరి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి చాలా చాలా కూడా సాహసోపేతమైనటువంటి ప్రయత్నము. మరి ఇక్కడ మనమంటే మనకి కొత్త కాబట్టి ఇలాగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే పాత ఈ ఏరియా, ఈ ప్రాంతానికి సంబంధించిన గ్రామానికి సంబంధించిన వ్యక్తులకి. మరి ఇక్కడ ఎక్కువ గొర్రెల కాపరులు కూడా ఎక్కువ మనకు కనిపిస్తున్నారు. మరి టూ వీలర్ కూడా ఇటుకు రావడం అంటే దీనికంతా కూడా అక్కడ ముందరికి పోయేటువంటి రెడ్డప్ప, ఆయన కుమారుడు రెడ్డి శేఖర్ వాళ్ళే పాపం ఇదంతా కూడా ప్రయత్నం బండి జాడ కూడా చేస్తామని చెప్తున్నారు. మరి వాళ్ళకు కూడా ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనం మనసారా కోరుకుంటున్నాం. ఎలాంటే ప్రతి ఎవరు వచ్చి అడిగినా కూడా ఖచ్చితంగా ఆ యొక్క భగవంతుని కృపకి పాత్రలు కాగలరని వాళ్ళే సొంతంగా ట్రాక్టర్ పెట్టుకొని భక్తి భజనలు కూడా చేపిస్తూ ఇక్కడ దైవకార్యంలో పాల్గొంటూ వస్తున్న వాళ్ళ కుటుంబము చాలా చాలా గొప్పది. మరి అటువంటి వాళ్ళని మనం ప్రశంసించాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళు ఆర్థికంగా కూడా ఏది కూడా అడగటం లేదు, కానీ దైవకార్యం పెట్టుకున్నప్పుడు మనము ఎవరైతే మనకి ఇదివరకు మిత్రుడు ఫోన్ నెంబర్ చెప్పాడో ఆ మిత్రుడు కాంటాక్ట్ అవుతే ఆ మిత్రుడే చెప్తాడు. మరి ఎప్పుడైతే దైవకార్యం ఉంటుందో ఆ రోజు వాళ్ళే ఫోన్ చేసి పలానా పలానా దానికి పలానా డొనేట్ చేయండి అని ఆ మిత్రుడు వాళ్ళే చెప్తారంట. మరి ఇది కూడా చాలా మనకి ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, చాలా మటుకు దేవుని పేరు చెప్పి డబ్బులు వసూలు చేసుకునేటువంటి వ్యక్తులు ఉంటారు. కానీ వీళ్ళు ఒకటే చెప్తున్నారు, మాకొద్దు, ఆ పరమాత్మునికి సంబంధించినటువంటిది కాబట్టి మా శక్తివంతం లేకుండా మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మాకు శక్తికి మించితే ఆ రోజైతే మేము దాతలకి మేము అడుగుతామని చెప్తున్నారు. దాన్ని అప్సెట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఫస్ట్.
మరి మనం పోతున్నటువంటిది అడవి అండి, అడవి ప్రాంతము. మరి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మునీశ్వరుడిని దర్శించుకోవడానికి, ఆ మహావిష్ణువుని దర్శించుకోవడానికి, అక్కమ్మ గారిని దర్శించుకోవడానికి మన ప్రయత్నం. మరి సాహసోపేత యాత్రకి మనము చెరువులో ఉన్నామనుకుంటున్నాను బహుశా. అలాంటి ఆ రెండు కొండల మధ్యలో అని చెప్పారు, దగ్గర దగ్గర ఉన్నామనుకుంటున్నా. మరి ఇక్కడ మనము ఒకసారి గమనిస్తే నేను, కవీశ్వర్, మరి ఈ యొక్క దేవస్థానానికి సంబంధించినటువంటి రెడ్డప్పన్న గారు, వారి కుమారుడు రెడ్డి గారు, మరి అలాగే మా ప్రసాదు, అనవల్లి ప్రసాదు, మరి అలాగే పవన్, వీర విఘ్నేష్ సన్ని, మేము ఈ యొక్క సాహసోపేత యాత్రకి వచ్చాము. మరి ఇదంతా కూడా బాగా ప్రపంచానికి చూపించాలనేటువంటి ఒక సుదీర్ఘ లక్ష్యంతోనే, అలాంటి ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడినటువంటి మన కదిరి ప్రాంతంలో కూడా ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి ప్రాంతము, ఆహ్లాదకరమైన మంచి వాతావరణం, మంచి మనుషులు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి మరొక మణిమాణిక్యంగా మరి ఈ యొక్క మునేశ్వరుని కొండ కూడా భవిష్యత్తులో వర్ధిల్లుతుందని మనమంతా కూడా మన ఆ యొక్క వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూనే మా ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చామండి.
నిన్న వేసుకొని వచ్చినారు.
నీళ్ళు
ఈడ ఆ పైపులు ఆడేసినాము.
కుదరలా, అందుకు ఈడ పెద్ద చేద్దామని
ఈ మూడు పైపులు వేసి పెద్ద చేసుకుంటే బాగుంటుంది అనేసి
పెద్దగా పైనుంచి నీళ్ళు
బాగుంటుంది.
చెప్తాను.
వస్తుంటాయి కదా, నీళ్ళు వస్తుంటాయి పైనుంచి.
నీళ్ళు వస్తాయి, కుంట నీళ్ళే మన కుంట నీళ్ళు.
అంటే మరవా వస్తాండే కుంటవన్నీ ఇంకా అట్లా మార్చేసినాడు.
కుంట కూడా అక్కడ తిప్పినా, మళ్ళా
కుంట మామూలు కుంట నీళ్ళు ఇటు వచ్చేటివి, ఇట్లా వస్తే ఇబ్బంది, దావకి ఇబ్బంది అవుతుంది, అటు తిప్పినారు మళ్ళీ.
అక్కడ తిప్పినా జల్దీ పో బాగా నడచప్పా.
జింకలు ఎక్కువ, పులులు ఎక్కువ.
రికార్డ్. ఈ గమ్యస్థానానికి చెరువులో వచ్చేసామండి. మరి ఆ యొక్క గమ్యస్థానం దగ్గర మరి ఇక్కడ సోలార్ ప్లాంట్ అంటే కరెంట్ ఇంత దూరం ఇంకా వచ్చే పరిస్థితులు లేవు కనుక మరి ఇక్కడే సోలార్ టెక్నాలజీ ఆల్రెడీ రెడ్డప్ప గారు వాళ్ళు చెప్పారు. సోలార్ టెక్నాలజీతో మేము ఇక్కడ అయితే చేసాము కరెంటు. మరి ఇదే అండి మునేశ్వరుని కోన. మరి చాలా చాలా కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము, మంచి వాతావరణంలో ఆ యొక్క మునేశ్వరుని ఆశీర్వాదం కోసం, మరి అలాగే ఆ యొక్క శివుని కరుణాకటాక్షాలు, అక్కమ్మ గారి యొక్క ఆశీర్వాదం కోసం మనం ఇంత మన భావి ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మరి ఇక్కడంతా కూడా మనం వచ్చాము. మరి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు ఏంటి అనేటువంటిది మరి వాళ్ళని అడిగి ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తులను అడిగి తెలుసుకుందాం.